హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనకైతే నాలుగు రోజుల నుంచి ఎడతెరిపి లేని వర్షాలు కంటిన్యూగా పడుతూనే ఉన్నాయి కదా. అత్యంతకి వర్షాలు పడితే ఏముందండి, మొక్కలు బాగుంటాయి కదా అనుకుంటా. కానీ చలికాలంలో వర్షాలు మాత్రం కొంచెం మొక్కలకి ఇబ్బందేనండి. కానీ మనం ఏం చేయగలం చెప్పండి, ఏమీ చేయలేము. ఈ మొక్కలన్నీ పట్టుకెళ్ళి ఇంట్లో కూడా అస్సలు పెట్టలేం కదా. కాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే, నార్లు ఏమైనా పోసాము అంటే అవి కొంచెం నీరు ఎక్కువ పడని దగ్గర, కొంచెం కుండీల కింద మనం గ్యాప్ ఉంచుకుంటాం కదా, అలాంటి దగ్గర పెట్టడము. అలాగే ఇంకా కుండీల్లో అక్కడ నీరు నిలబడిపోతుందేమో చూసుకొని దాని డ్రైన్ హోల్ క్లియర్ చేసి నీరు పోయేలాగా చేయడము. అలాగే స్లాబ్ మీద ఎక్కడైనా వాటర్ ఉండిపోతుందేమో చూసుకోవాలి. ఎందుకంటే స్లాబ్ మీద వాటర్ ఉందంటే మనకి ఏమైనా లీకులు వచ్చే ప్రమాదం ఉంటుంది కదా. అలా లేకుండా చూసుకోవాలంటే తుడిచేయాలి ఎప్పటికప్పుడు వర్షం తగ్గిన తర్వాత. లేదంటే చక్కగా మంచిగా ఫ్లోరింగ్ చేయించుకోవాలి. మీకు ఇప్పుడు వర్షాలు పడేటప్పుడు మనకు అర్థమవుద్ది స్లాబ్ పరిస్థితి ఏంటి అనేది. అయితే ఇక్కడైతే మాత్రం నల్లేరు రెడీ రెడీగా ఉందండి హార్వెస్ట్కి, దాని గురించి అది చెప్తాను. అలాగే మనకి వర్షం పడేటప్పుడు జాగ్రత్తలు ఏంటి అంటే, main drain hole drain hole కుండీలకి చూసుకోవాలి. మనకి స్లాబ్కి చివరన మనకి ఉంటుంది కదా నీరు పోవడానికి డ్రైన్ హోల్ ఉంటుంది కదండి, అది మాత్రం చాలా బాగా చూసుకోవాలండి. ఎందుకంటే మనకి ఆకులన్నీ రాలిపోతాయి వర్షానికి, కొన్ని పండాకులు, గాలి కొన్ని ఎండాకులు రాలిపోతాయి. ఆ రాలిపోయినప్పుడు అవి నీరుతో పాటు వెళ్ళి వెళ్ళి ఎక్కడ ఆగుతాయండి, డ్రైన్ హోల్ దగ్గర ఆగుతాయి. అక్కడ మనం చూసుకోకుండా వర్షాలు కదా ఇప్పుడు ఏం వెళ్తాంలే పైకి తగ్గాక వెళ్దాంలే అనుకుంటే ఈలోగా నిండిపోయి మనకి ఇబ్బంది కలుగుద్ది అనమాట. ఇంటికి ఎక్కువ నీరు నిలబడకూడదు కదండి మనకు అసలు. అన్న నీరు నిలబడకూడదనే కదా స్టాండ్ల మీద పెట్టుకుంటాం మొక్కలన్నీ కూడాను, కిందన పెట్టకుండా. అందుకు అసలు స్లాబ్ మీద నీరు నిలబడకూడదండి. నీరు ఎక్కడ నిలబడింది అంటే మాత్రం మనకి లీకేజీలు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వర్షం తగ్గిన వెంటనే ఎప్పటికప్పుడు ఎన్నిసార్లు అయినా సరే వెళ్ళాల్సిందే. వెళ్ళి ఆ ఎండాకులు పండాకులు అన్నీ తీసి పాడేసి కుండీల్లో ఎక్కడైనా నీరు నిలబడుతుందేమో చూసి వాటికి డ్రైన్ హోల్ క్లియర్ చేస్తూ, అలాగే మొక్కలు ఏమైనా వాలిపోతున్నాయా, వాలిపోయి పడిపోతాయండి గాలి మనకి టమాటా మొక్కలు విరిగిపోతాయి. కాబట్టి వాటికి కొంచెం తాళ్ళు వేసి కట్టడము, పక్క మొక్కకు సపోర్ట్ ఇవ్వడము, లేకపోతే కర్ర పెట్టి కట్టడము, అలా ఏదో ఒకటి చేయపోతే కింద పడి విరిగిపోయే ప్రమాదం కొంత, మట్టిలో పడిపోయి కుళ్ళిపోయే ప్రమాదం కొంత. ఈ పడిపోయినప్పుడు ఏంటంటే నానిపోతాయి మొక్కలు, నాని ముట్టుకునేసరికి టపటప ఇరిగిపోతుంటాయి అనమాట నానిపోయిన మొక్కలు. అందుకు మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు మొక్కని పొడవు పెరుగుతుంది అంటే దానికి ఒక పక్కన స్టిక్ పెట్టి దానికి ఒక తాడు కట్టి ఉంచుకుంటే అర్ధరాత్రి గాలి వాన వచ్చినా మనం హ్యాపీగా పడుకోవచ్చు, లేకపోతే నిద్ర పట్టదు మనకి. అయితే ఇక్కడ చూసారు ఉసిరైతే చాలా బాగా పూత వచ్చిందండి, అస్సలు ఖాళీ లేకుండా వచ్చింది. వర్షానికైతే కొంత రాలిపోయిందండి అసలు అంత ఎక్కువ. ఇప్పుడు ఇప్పుడు చూడడానికే ఎంత ఉందంటే ఇంకా రాలిపోవడం వల్ల ఇంకెంత పోయిందో చూడండి, భలే ఉంది కదా కాపు. ఈ టైంలో మాత్రం చాలా నష్టం అండి అసలు రైతులకైతే, మనకే కాదు. అలాగే ఇంకెక్కడైతే నల్లేరు హార్వెస్ట్ చేయబోతున్నాను నేను. నల్లేరు అనేది హండ్రెడ్ పర్సెంట్ మెడిసినల్ ప్లాంట్ అండి. ప్రతి టెర్రస్ గార్డెన్లో ఈజీగా పెంచుకునే ఒక మొక్క. దీనికి ఎటువంటి తెగుళ్ళు రావు. ఇది ఒక ఎడారి మొక్క లాంటిది అనమాట. ఇది ఎందుకు అనేసి అంటే ఎడారి మొక్క లాంటిది, దీనికి నీళ్లు పోసినా పోయకపోయినా ఒక బకెట్లోనే ఎక్కడో కొంచెం మట్టిలోని చిన్న కొమ్మ పెట్టి ఉంచేసామంటే మంచిగా వచ్చేస్తుంది అనమాట. వచ్చి మంచిగా పెరుగుద్ది. ఇది ఎప్పుడు కూడా మనం గార్డెన్లో పెంచుకుంటూ వాడుకోవాలండి. చాలా గార్డెన్స్లో పెంచుతున్నారు కానీ వాడడం లేదండి, భయపడుతున్నారు ఆ దురద అది ఇది అని అనేసి. అయితే మనం కట్ చేసేటప్పుడు ఆ కట్ చేసిన జాయింట్ దగ్గర ఎప్పుడు కూడా పట్టుకోకూడదు. నీరులాగా వస్తుంది కదా కట్ అయిన దగ్గర, అది తగిలితే మాత్రం మన చేతికి దురదలు వచ్చేస్తాయి. అలా జాగ్రత్తగా పట్టుకొని కట్ చేసి వండేటప్పుడు వండి వండడానికి కట్ చేస్తాం కదా, ఆ టైంలో గ్లౌజులు వేసుకుంటాం. గ్లౌజులు కదా అదే పాలిథిన్ కవర్ అలా కట్టుకోవడం, లేకపోతే ఆయిల్ రాసుకోవడం చేసుకుంటే సరిపోతుంది. అయితే లేత కొమ్మలు అయితే మాత్రం అసలు చెక్కు కూడా తీయక్కర్లేదని చక్కగా మనకి లేత లేత కొమ్మలు అలా రుబ్బి పులుసు పెట్టుకోవచ్చు. అంటే అల్లం పులుసు, వామాకు పులుసు అంటాం కదా, అలా పెట్టుకోవచ్చు. రోటి పచ్చడి చేసుకోవచ్చు. అలా కంపల్సరీగా ఇందులో ఏ రెసిపీ చేసినా మీరు చింతపండు మాత్రం కంపల్సరీగా అయిపోతే దురద వస్తుందండి. ఇలా దురద పోవాలి అంటే దీనికి చింతపండు వెయ్యాలి. ఏది మీరు ఏ పచ్చడి చేసినా ఏది చేసినా చింతపండు కంపల్సరీగా వెయ్యాలండి. మా గార్డెన్లో ఇదైతే ఐదు సంవత్సరాల నుంచి ఉందండి ఈ చక్కగా ఈ నల్లేరు మొక్క. ఈ నల్లేరు నాలుగు పలకలదండి. ఇందులో చాలా వెరైటీస్ నాలుగైదు రకాలు ఉన్నాయండి. రౌండు, బద్ద, మూడు కోణాలు, సింగిల్ కోణం అలా ఉన్నదటండి. నాకైతే మాత్రం తెలియదు, వీడియోలో చూసిన తెలుస్తుంది అయ్యి బాబు ఇన్ని రకాలు ఉన్నాయా అని. సృష్టిలో ప్రతి దానికి చాలా వెరైటీస్ ఉన్నాయండి. అంటే ప్రతి ఒక్క వెరైటీకి దానికి డిఫరెంట్గా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక రకానికి కొన్ని చాలా రకాలు. ఇంత ఇంత అయితే మాత్రం తీస్తున్నాను, ఎందుకంటే మేము చక్కగా వర్షము చల్లగా ఉంది వాతావరణము, ఈ టైంలో ఇలాంటి రెసిపీస్ తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి మాత్రం. ఎందుకంటే ఎప్పుడు నల్లేరు పులుసు, వాము పులుసులు ఇవన్నీ చేసుకునేటప్పుడు మాత్రం సాయంత్రం పూట తింటే మంచిదండి. ఎందుకంటే వేడంటారు కదా, నైట్కి వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి. నేను చల్లని కాలంలోని చలికాలంలోని వర్షాలు పడేటప్పుడు కంపల్సరీగా ఆకులు కూడా వాడుకోవాలండి, ఆకు కూడా పారేయకూడదు. ఇలాగ నేనైతే మాత్రం పులుసు కంపల్సరీగా చేస్తాను. వర్షాలకు నాలుగు రోజులు చాలా చిరాకుగా ఉంది, కఫాలు ఇంకా జలుబులు వచ్చే ప్రమాదం కదా అనేసి నేనైతే మాత్రం రోజు మునగాకు రసం ఒక రోజు, వామాకు రసం ఒక రోజు, ఇలాగ ఇది నల్లేరు పులుసు ఒక రోజు, పచ్చడి అలాగలా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది మెడిసిన్ అండి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. వర్షానికి తగినట్టు ఇలాంటివన్నీ తినడంలో వాత మనకి బాడీలో హీట్కి హీట్ వచ్చి వాతావరణాన్ని రియాక్షన్ తట్టుకుంటుంది అనమాట, తట్టుకుని ఇమ్యూనిటీ ఉంటుంది. అలా అదే కాకుండా క్యా ఇందులో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కాల్షియం అండి. అసలు నల్లేరు అంటే ఇరుగన ఎముకలకి కట్లు కూడా కడతారండి, పైపోత కట్టు కడతారు, కడుపులోకి తింటారు. విరిగని ఎముకలను కూడా అతికించే గుణం దీనికి ఉంది అనేసి పూర్వం అయితే, ఇప్పుడు అంటే సర్జరీలు చేస్తున్నారు కానీ పూర్వం మరి సర్జరీలు లేవు కదండి. ఇవే కట్టు కట్టుకోవడం, ఆహారంలో తీసుకోవడం, ఇలాగే వాళ్ళు రిపేర్ చేసుకునేవారు బాడీని. ఇప్పుడంటే మనకు బోల్డెన్ సర్జరీలు అన్నీ అందుబాటులోకి వచ్చేసాయి అన్నమాట. అలాగా నల్లేరు మాత్రం కంప్లీట్గా కాల్షియం ప్లాంట్ అండి ఇది. ఇది కంపల్సరీగా ఎక్కడికక్కడ తుప్పల్లో కూడా మనకు కనిపిస్తుంది. కానీ తాడి చెట్లు ఎక్కువ ఎక్కిపోద్దండి, అది పొడవుగా ఉంటుంది కదా, అలా వెళ్ళేస్తూ ఉంటుంది. కానీ తాడి చెట్టు ఎక్కింది మాత్రం విషపూరితం అంటారు, తినకూడదు అంటారు. మీరు అస్సలు తాడి చెట్టు ఎక్కింది అస్సలు వాడకండి. కంపల్సరీగా మీరు కిందన బా బాకృతి ఉంటుంది తెచ్చి చిన్న కొమ్మ తెచ్చి మన గార్డెన్లో పెట్టుకుంటే దీనికి ఎటువంటి పురుగులు రావండి, ఎటువంటి ప్లేస్ కూడా అక్కర్లేదు. ఇలా తేకట్టు వదిలేస్తే మంచిగా ఎక్కిపోద్ది అనమాట. నేను బకెట్లో పెట్టాను, ఇరవై లీటర్ల బకెట్లో పెట్టాను. దానికి ఒక జీవేరు కట్టి వదిలేసాను కింద బకెట్కి, దానికి దాన్ని పట్టుకొని ఇలా ఎక్కుతూ ఉంటాయన్నమాట. ఎక్కి ఎప్పుడు లేత లేత కొమ్మలు వస్తూ ఉంటే నేను ఇవి చేస్తూ ఉంటాను. సుమన్ టీవీలో ఈ నల్లేరు పులుసు మీద ఒక వీడియో కూడా చేశారండి. సుమన్ టీవీ వాళ్ళు వచ్చి అడిగి చేయించుకుంటారండి. మెడిసిన్ ప్లాంట్స్ అన్నీ తెలియాలండి ఇప్పుడు పిల్లలకి, అసలు తెలియడం లేదు. ఇది మనం ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఎప్పుడు పులుసు చేసుకు మీరు ఏది చేసుకున్నా కూడా మాకు కొంచెం ఇన్ఫామ్ చేసి మేము వచ్చి వీడియో చేసుకుంటామని అంటూ ఉంటారు. నాకు చాలా సంతోషం వేస్తుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ కాలం పిల్లలకి తెలియదండి, నిజంగానే తెలియదు, అసలు తెలియదు. కాబట్టి మనం పెద్దవాళ్ళమి ఇలా గార్డెన్స్ ఉన్న వాళ్ళమి ఇలా అన్నీ కూడా కొంచెం చేసి పెడుతూ ఉంటే అప్పుడప్పుడైనా వారికైతే ఇలాంటి ఆహారం తెలియాలంటే ఎందుకు తెలియాలి, వాళ్ళకి ఆరోగ్యాన్ని కాపాడుతుంది కాబట్టి తెలియాలన్నమాట. మనం చేసి మన పిల్లలకు పెడితే వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ పిల్లలకు చూడు మా అమ్మగారు చేసేవారు, మన పిల్లలకు మనం పెట్టొచ్చు అనే ఒక నాలెడ్జ్ తెలుస్తుంది అనమాట. ఈరోజైతే మంచిగా నేను నల్లేరైతే మంచి హార్వెస్ట్ చేసుకున్నానండి. మంచి రెసిపీ చేసుకోబోతున్నాను. సాయంత్రం తగ్గేసరికి ఈ విధంగా రాగలిగానండి, లేకపోతే అసలు రాలేకపోతున్నాం. ఇదిగో చూసారా బకెట్ మాది, ఈ బకెట్లో ఉందన్నమాట. ఐదు సంవత్సరాల నుంచి ఉందండి ఈ మొక్క, దాని వయసు ఐదు సంవత్సరాలు. పాపం ఇలా వేలాడుతూ ఉంటుంది. దీనికి చిగుర్లు వస్తూ ఉంటాయి, నేను కోస్తూ ఉంటాను. వర్షం తగ్గితే మళ్ళీ దీన్ని నీట్గా కట్టాలండి. ఈ విధంగా మాత్రం మనం నల్లేరుని మాత్రం కంపల్సరీగా పెంచుకోవాలి. ఈ సీజన్లో తినాలండి, చలికాలంలో చాలా మంచిది, ఇమ్యూనిటీని ఇస్తుంది, కాల్షియం ఇస్తుందండి మెయిన్. అది ఫిఫ్టీ ప్లస్ నుంచి మనకి ప్రాబ్లమ్స్ రాకూడదు, ఎముకలు బా ఎముకల నొప్పులకి బాధలకి అనుకుంటే మాత్రం దీన్ని అప్పుడప్పుడు ఆహారంలో చేర్చుకోవడం వల్ల వయసు తర్వాత వచ్చే సమస్యలు మనం అధిగమించవచ్చు. చూసారు ఎంత ఫ్రెష్గా గ్రీన్గా ఎంత బాగుంది కదా. ఇదంతా కూడా మంచి రెసిపీ చేస్తాను. యూట్యూబ్లో అక్కడ బోల్డ్ ఉంటాయండి రెసిపీస్. మీరు మీకు చేయడం ఎలాగా అనుకుంటే మాత్రం చూడండి ఒకసారి. అయితే ఇక్కడ వంగ మొక్కలు కట్ చేశాను కదా, మంచిగా చిగుర్లు వచ్చిందండి. అలాగే ఇక్కడ బచ్చలు విపరీతంగా పుట్టేసింది అనమాట. ఎంత ఎక్కువగా పుట్టినవి ఏంటంటే మనం తీసేయాలి, తీసేయకపోతే అల్లేస్తూ గార్డెన్ అంతా కూడా ఇదే డామినేట్ చేసేస్తుంది అనమాట. అందుకని అయితే ఈ విధంగా మొత్తం కట్ చేశాను. ఈరోజు నల్లేరు హార్వెస్ట్తో పాటు నేను చక్కగా బచ్చలి, ఎర్ర బచ్చలి అండి, ఎర్ర బచ్చలి ఆ పళ్ళు కూడా పచ్చడి చేసుకోవాలని చెప్పాను, చేస్తుంటాను. ఇదే పప్పు ఆకుకూర వండుకోవచ్చు, అలాగే కర్రీ కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే కర్రీ చేయడానికి తీసుకెళ్తున్నాను. ఇప్పుడు ఈ నైట్కి నల్లేరు పులుసు చేసి రేపు మార్నింగ్ చక్కగా బచ్చలి కూర టమాటో కూర చేయాలనుకుంటున్నాను. ఇంకా అద్భుతం అండి. చిన్న దీనికి కూడా చిన్న చింతపండు పులిపేస్తే మంచి టేస్ట్ వచ్చి చక్కగా మంచిగా తింటారండి ఇంట్లో వాళ్ళందరూ కూడాను. కొంచెం జిగురు కూడా తగ్గుతుంది అన్నమాట.
ఎంత లేతగా ఎంత ఆకుకూర వచ్చింది చూడండి.
టమాటో తగిలేస్తే, అదే టమాటో ఎలాగే వేస్తామో చింతపండు పులుపు తగిలేసి కొంచెం జిగురు తగ్గి మంచిగా తినాలనిపిస్తుంది.
ఇది
కొంతమంది జిగురు అని తినరు, కానీ ఆ జిగురు కూడా మనకి ఆహారంలో భాగంగా అయితే మనకి జాయింట్స్కి వాటికి జిగురు లేక కదండి కీళ్ళు అరిగిపోయినాయి అవి అరిగిపోయినాయి అని వింటూ ఉంటాం.
ఇది కూడా మీకు ఇప్పుడు వలిచేసి చూపిస్తాను.
అటువంటివన్నీ ఉండవు. ఎందుకంటే ఇప్పుడు అంతా పాలిష్డ్ ఫుడ్ కదా, ఎక్కడ జిగురు లేదు, నూనెలో జిగురు లేదు, బియ్యంలోని పాలిష్ బియ్యము, వాటర్ కూడా మినరల్ పాలిష్ వాటరు, ఇవన్నిటి వలన కొంచెం మనకి అన్నీ కీళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి.
బోలెడంత ఆకుకూర ఇదంతా కూడా.
కాకపోతే ఇలాంటి ఆహారాలు తీసుకోవడంలో ఏమి కాదని చిన్న చిన్న లేత కాడలు కూడా నేను ఉంచాను, ఎందుకంటే అది కూడా పప్పులో వేయచ్చు, బాగుంటుంది. ఇది చూసారు ఎంత లేత కాళ్ళు ఎంత ఎంత చక్కగా ఇలా అంటే విరిగిపోతుందనమాట. ఈ మా ఇవి కూడా మీరు వాడుకోండి, కూరలో చక్కగా ఉడికిపోతాయండి, ఉడకవని ఏం బాధలే. పెద్ద మందంగా ఉన్నవైతే ఉడకం, కానీ లేత కాడలు కూడా మంచిగా వేసుకోవచ్చు. ఆకు కూడా లేతగా పెద్దగా పెరిగి భలే ఉంది కదా. ఈ వర్షంలో చక్క మంచి మంచి హార్వెస్ట్లు చేసుకోవడం నాకైతే ఇంకా మంచి సరదాగా ఉంది. అలాగే ఇంకా హార్వెస్ట్లు ఉన్నాయి. వర్షంలో కెమెరా తడిచిపో అదే సెల్ తడిచిపోతుంది, మా స్పీకర్లు తడిచిపోతాయి అనేసి నేను కొన్ని వీడియో తీయకుండా కొన్ని కోసుకొచ్చేసాను. అవి కూడా మీకు ఇప్పుడు చూస్తాను. ఎర్ర బచ్చలు మాత్రం మంచిగా రక్తశుద్ధి చేస్తుంది, ఐరన్ అన్నీ చాలా ఎక్కువగా ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ప్రతి ఆకుకూర కూడా మన గార్డెన్లో ఏది ఎక్కువ ఉన్నా కూడా దాన్ని మీరు చక్కగా వాడండి, మన ఫ్రెండ్స్కైనా ఇవ్వండి, అంతేకాని వేస్ట్ చేయకండి, ముదరబెట్టకండి. ఇలా చుక్కలు వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, కానీ తెగులైతే కాదండి, జబ్బు అయితే కాదు. ఆకు ముదిరింది చూసారా, ఎల్లో కలర్ స్టార్ట్ అయిందంటే ఆకు ముదిరిపోతుంది, మనం కొయ్యలేదు కాబట్టి ఇలా అయిందనమాట. అందుకు చుక్కలు వస్తుంటుంది తప్ప అది జబ్బు అయితే ఏం కాదు. దానికి స్ప్రేలు అవి ఏమి చేసి ఆకుకూరలకు అసలు స్ప్రేలు చేయకూడదండి, ఎందుకంటే డైరెక్ట్గా పీల్చేస్తే మనం తినేస్తాం కదా. అందుకు చక్కగా హ్యాపీగా దర్జాగా వాటంతలో వాటి పెరగనివ్వడమే. ఇంకా పొన్నగంటి విపరీతంగా ఉందని కొంచెం పొన్నగంటి, కొంచెం బెండకాయలు, ఒకటేమో చక్కగా నేతి బీర, రెండు రణపాలాకులు, చట్నీలోకి రణపాలాకులు, కొంచెం టీలోకి లెమన్ గ్రాసు, ఇవన్నీ ఈ విధంగా కోసుకొచ్చుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను, కొంత నాలెడ్జ్ అయితే మీకు షేర్ చేయగలిగాను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళ ఇంట్రెస్ట్ని పెంచండి. ఇంకా అందరు గార్డెనింగ్ చేయడానికి ముందుకు రావాలని ఒక చిన్న ప్రయత్నాన్ని మీరు అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మరి మరిన్ని చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి చక్కగాను. ఈ మనకు పొన్నగంటి గురించి అయితే తెలిసిన తెలిసిన విషయం, పోయిన కన్ను వచ్చే కూర కన్నుకు చాలా మంచిదండి, నల్లేరు ఎముకలకు చాలా మంచిది. ఓకే అండి, మరిన్ని వీడియోలు మీ మీ ముందుకు రావడానికైతే సెలవు తీసుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.